హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to AMMAYIGAARI RUCHULU. ఈరోజు మన ఛానల్లో రెసిపీ చాలా మంచి రెసిపీ అండి, హెల్దీ రెసిపీ అనమాట. kothimeera pachadi అనమాట. చాలా బాగుంటుంది టేస్ట్. ఒకసారి అయితే ఈ విధంగా మీరు కూడా ట్రై చేసి చూడండి. నేను వీడియోలో చూపించిన విధంగా ఒక కట్ట వరకు అయితే కొత్తిమీర అయితే తీసుకున్నానండి. తీసుకొని అందులోకి ఏమీ లేకుండా చూసుకొని సాల్ట్ వాటర్లో వాష్ చేసుకొని జల్లిబుట్టలోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఈ విధంగా వాటర్ లేకుండా చూసుకోవాలి. సో నేనైతే వాష్ చేస్తున్నాను. ఈ విధంగా వాష్ చేసుకుని ఒక 2-3 టైమ్స్ అయితే వాష్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా వాష్ చేసుకుని ఒక జల్లి బుట్టలోకి వేసుకుని వాటర్ పోయేంత వరకు కూడా వెయిట్ చేయాలి. చాలా బాగుంటుందండి కొత్తిమీర పచ్చడి, హెల్త్కి కూడా చాలా మంచిది అనమాట. సో ఆ బుట్టలోకి ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత ఒక కడాయి తీసుకొని స్టవ్ మీద అయితే పెట్టేసి ఇందులోకి ఒక స్పూన్ వరకు అయితే మెంతులు తీసుకున్నానండి. వీటిని అయితే డ్రై రోస్ట్ అయితే చేసుకోవాలన్నమాట. చేసుకొని వాటిని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఒక స్పూన్ వరకు అయితే జీలకర్ర కూడా తీసుకొని అవి కూడా డ్రై రోస్ట్ చేసుకోవాలి. అవి కాస్త రోస్ట్ అయిపోయిన తర్వాత ఒక స్పూన్ వరకు అయితే పల్లీలు కూడా తీసుకోవాలి. అవి కాస్త రోస్ట్ చేసుకున్న తర్వాత నేనైతే మీడియం సైజు 2 టమాటాలు అయితే తీసుకున్నానండి. తీసుకొని ఒక స్పూన్ వరకు అయితే ఆయిల్ పోసేసి వేయించుకోవాలన్నమాట. ఆయిల్లో చూస్తున్నారు కదా, ఈ విధంగా వేయించుకున్న తర్వాత ఇందులోనే పచ్చిమిర్చి కూడా వేసేసుకొని ఆయిల్లోనే కాస్త రోస్ట్ అనేది చేసుకోవాలి. చాలా బాగుంటుందన్నమాట. కావాలనుకుంటే ఇందులోకి ఉల్లిపాయ కూడా వేసుకోవచ్చండి. నేనైతే ఇక్కడ ఉల్లిపాయ వేయట్లేదు, స్కిప్ చేసాను. కావాలనుకుంటే మీరు వేసుకోవచ్చు అనమాట. సో ఈ విధంగా పచ్చిమిర్చి టమాటా కాస్త అవి రోస్ట్ అయిన తర్వాత ఇందులోకి మనం కడిగి పెట్టుకున్నటువంటి కొత్తిమీర కూడా వేసేసుకోవాలి. వేసేసుకొని వాటర్ కంటెంట్ అంతా పోయేంత వరకు కూడా అవి కాస్త రోస్ట్ చేసుకోవాలన్నమాట. చూసారు కదా, మనకి టమాటాలు పచ్చిమిర్చి కూడా కాస్త మెత్తబడినాయి కదా. ఈ టైంలో మనమైతే కొత్తిమీర అయితే వేసుకోవాలి. చాలా బాగుంటుందండి ఇది kothimeera pachadi అనేది. టిఫిన్స్, చపాతీ, రోటీల్లో కూడా చాలా బాగుంటుంది. ఒకసారి అయితే మీరు కూడా ట్రై చేసి చూడండి. నెక్స్ట్ నేనైతే కొత్తిమీర అయితే యాడ్ చేశానండి. ఈ విధంగా యాడ్ చేసుకుని అది కూడా బాగా రోస్ట్ అయితే చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా చేసుకొని బాగా ఆయిల్లోనే అది రోస్ట్ అనేది చేసుకోవాలన్నమాట. చాలా బాగుంటాయి. కావాలనుకుంటే ఇందులోకి మీరు చింతపండు ఇందులోనే రోస్ట్ చేసుకోండి. నేనైతే వేడి నీళ్ళల్లో వేసి కాస్త నానబెట్టానండి. కావాలనుకుంటే మీరు ఇందులో వేసి రోస్ట్ చేసుకోవచ్చు. చూసారు కదా, నేనైతే వేడి నీళ్ళల్లో 2 రెబ్బల చింతపండు అయితే తీసుకొని నానబెట్టాను అనమాట.
ఈ విధంగా నానబెట్టుకుని ఈలోపు మనకు కొత్తిమీర టమాటాలు కూడా ఉడికిపోయి ఉంటాయి కదా. సో వీటిని ఒక మిక్సీ జార్లోకి అయితే తీసుకోవాలి. ఈ విధంగా మిక్సీ జార్లోకి తీసుకొని మిక్సీ అయితే చేసుకోవాలి. నెక్స్ట్ మనం రోస్ట్ చేసి పెట్టుకున్న పల్లీలు, జీలకర్ర కూడా వేసేసుకోవాలి. మెంతులు కూడా వేయించాం కదా, అవి కూడా వేసేసుకొని చింతపండు కూడా వేసేసుకొని మనం మిక్స్ అయితే చేసుకోవాలి. ఇది కడుపులో మంటగా అనిపించినప్పుడు ఇది తిన్నట్లయితే కొంచెం మనకి హెల్త్ అనేది చాలా బాగుంటుందండి. విటమిన్లు, ఖనిజాలు కూడా ఎక్కువగా ఉంటాయి కాబట్టి మన ఆహారంలో చేర్చుకోవడం చాలా మంచిది. ఈ విధంగా మిక్సీ చేసుకున్న తర్వాత అదే కడాయిలో నేనైతే పోపు చేస్తానండి. మనకి పోపు పచ్చడి కాబట్టి కొంచెం ఆయిల్ అనేది ఎక్కువనే పడుతుంది కాబట్టి ఆయిల్ అయితే పోసేసుకోవాలి. ఇందులో మనకి ఎక్కువగా విటమిన్స్ అయితే ఉంటాయండి. ఏ, సి, కే మరియు ఫోలిక్ యాసిడ్ కూడా చాలా ఉంటుందన్నమాట. ఐరన్, కాల్షియం, మెగ్నీషియం వంటి ఖనిజాలు కూడా ఉంటాయి కాబట్టి ఇది మన డైట్లో చేర్చుకోవడం మనకి చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉంటాయి. సో అలా ఆ విధంగా ఆయిల్ పోసుకున్న తర్వాత పోపు గింజలు అయితే వేసుకోవాలి. ఈ విధంగా పోపు గింజలు వేసుకొని 3-4 వరకు అయితే వెల్లుల్లి రోట్లో దంచుకొని వేసుకోవాలి. నెక్స్ట్ 2 ఎండుమిర్చి కూడా వేసుకోవాలి. వేసుకొని కచ్చాపచ్చాగా దంచుకున్నటువంటి వెల్లుల్లి ఆయిల్లో ఫ్రై చేస్తే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది కదా. సో కరివేపాకు కూడా తీసేసుకొని ఆయిల్లో కాస్త అలా ఫ్రై చేయాలి. ఈ విధంగా ఆయిల్లో వేయించడం వల్ల పచ్చడి అనేది టేస్ట్ వస్తుందన్నమాట. నెక్స్ట్ టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకొని ఒకసారి అయితే బాగా మిక్సింగ్ అయితే చేసుకోవాలి. దీన్ని మన ఆహారంలో చేర్చుకోవడం వల్ల కొంతమందికి పింపుల్స్ అనేవి ఉంటాయి కదండి, ఆ పింపుల్స్ అనేవి నెక్స్ట్ చర్మం కూడా గ్లోయింగ్ అనేది వస్తుందన్నమాట చర్మానికి. సో ఇదైతే ఎన్ని బెనిఫిట్స్ ఉన్నప్పుడు మనం ఆహారంలో ఎందుకు చేర్చుకోకూడదు కదా. సో అందుకనేసి కొత్తిమీరని మన ఆహారంలో చేర్చుకోవడం వల్ల ఇన్ని ఆరోగ్య ప్రయోజనాలు అయితే ఉంటాయన్నమాట. సో ఈ విధంగా పోపు చేసుకొని ఒక స్పూన్ వరకు అయితే పసుపు కూడా వేసుకొని ఒకసారి అయితే కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మనం మిక్సీ చేసి పెట్టుకున్నటువంటి పచ్చడిని అయితే కొత్తిమీర పచ్చడిని అయితే యాడ్ చేసుకోవాలి.
చూసారు కదా, ఈ విధంగా కలుపుకున్న తర్వాత మొత్తం కలిసిపోయే విధంగా ఒకసారి అయితే కలపాలి. ఈ విధంగా సిమ్లో పెట్టేసి ఒక నిమిషం పాటు ఇలా కలుపుతున్నట్లయితే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. నెక్స్ట్ కలుపుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకున్నట్లయితే వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకుని తిన్నప్పుడు చపాతీ రోటీలోకి అయితే చాలా బాగుంటాయండి. ఈ రెసిపీ అనేది ఒకసారి అయితే మీరు కూడా ట్రై చేసి చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, all of you, keep watching.